ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉపవాస ప్రార్థన గురించి మొదటగా ఎక్కడ వ్రాయబడి ఉన్నది? ఎక్కడ ప్రారంభించారు ఉపవాస ప్రార్థనని? ప్రార్థన ఎక్కడ ప్రారంభించారు? ఆది కాండంలో ప్రార్థనను మరి ఇక్కడ ప్రారంభించినట్టుగా ఉంటుంది. ఉపవాస ప్రార్థన ఎక్కడ ప్రారంభమైంది? ఉపవాస ప్రార్థన బైబిల్ గ్రంథంలో ఎక్కడ ప్రారంభమైనది? అయితే ఈ ఉపవాస ప్రార్థన న్యాయాధిపతి గ్రంథంలో ప్రారంభమైనది. చూడండి ప్రియమైన వాళ్ళారా, న్యాయాధిపతి గ్రంథము 20వ అధ్యాయము 26వ వచనము. వీరందరూ కత్తి దూయివారు. అప్పుడు ఇశ్రాయేలు అందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి. అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఫస్ట్ ఉపవాస ప్రార్థన అక్కడ చేశారు. అక్కడ బేతేలు అనేటువంటి ప్రాంతంలో వారు ఏడ్చారట. బేతేలు అంటే ఏంది? దేవుని యొక్క మందిరము అని అర్థం. ఆ ప్రాంతంలో వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలు ఉపవాసం ఉండి ఏడ్చారు, దహన బలులు సమాధాన బలులు అర్పించారు. అయితే ఇక్కడ వారు ఎందుకు ఉపవాసం ఉండవలసి వచ్చింది? వారి ఉపవాసం వలన కలిగిన ఫలితం ఏంటి? ఉపవాసం ఉండకముందు వారికి ఎలాంటి ఫలితం ఉన్నది? ఉపవాసం తర్వాత వారు ఎలాంటి ఫలితాన్ని చూశారు అనేటువంటి విషయాన్ని బట్టి, ప్రభు కృపను బట్టి మీ ముందు కొన్ని విషయాలు ప్రస్తావించాలని ఆశపడుచున్నాను ప్రియమైన వాళ్ళారా. అయితే ఈ న్యాయాధిపతి గ్రంథంలో 20వ అధ్యాయంలో అక్కడ ఒక సంఘటన జరిగి ఉన్నది. ఒక లేవీయుడు తన యొక్క ఉపపత్ని అంటే తన యొక్క భార్యని తీసుకుని ఒక గ్రామానికి వెళుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, వెళుతూ ఉంటే అక్కడ సాయంకాలం అయింది, రాత్రి అయినది కాబట్టి ఆయన ప్రయాణాన్ని కొనసాగించలేక గబియా అనేటువంటి ప్రాంతంలో ఆ లేవీయుడు తన భార్యను తీసుకుని ఒకరి ఇంట్లో ఆయన బస చేసి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ సమయంలో అక్కడ కొంతమంది బెన్యామీన్ గోత్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ యొక్క స్త్రీ మీద అఘాయిత్యం చేసి ఆ యొక్క తన భర్తను మరి యొక్క కొట్టి ఆ రాత్రి ఆ స్త్రీని మరి యొక్క కొంతమంది యవ్వనస్తులు పాడు చేసి మరి చివరికి ఆ స్త్రీ చనిపోవడం జరిగింది ప్రియమైన వాళ్ళరా. అయితే ఆ లేవీయుడు అయినటువంటి ఆ వ్యక్తి చనిపోయిన భార్య దగ్గరకు వచ్చి బోరున బిగ్గరగా ఏడిచి, నాకు న్యాయం జరగాలి అని ఆయన పట్టుబట్టాడు. ఆయన ఒక పని చేశాడు ప్రియమైన వాళ్ళరా. ఆ యొక్క భార్యని, చనిపోయిన భార్యను 12 ముక్కలుగా నరికి ఇజ్రాయెల్ 12 గోత్రానికి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క పంపించడం జరిగినది తన భార్య యొక్క శవాన్ని. అది అలా ఎందుకు చేశాడో మరి అది ఒక దుర్మార్గ కార్యం, కానీ మొత్తాన్ని మాత్రం ఆయన ఇలా చేయడం జరిగింది. ఇది జరిగింది అని చెప్పడం జరిగింది. అయితే ఇజ్రాయెల్ ప్రజలు ఈ 12 గోత్రములకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ ఇజ్రాయెల్ ప్రజలకి ఇది ఒక నిందే అని, ఇది ఎవరి వలన జరిగినది, ఎవరు ఆ స్త్రీని పాడు చేసి చంపేశారు అని వారు చీటీలేసి వారు తెలుసుకుంటే బెన్యామీన్కు సంబంధించినటువంటి బెన్యామీన్ గోత్రానికి సంబంధించినటువంటి వాళ్ళు యువకులు ఆ రాత్రి ఆమెను పాడు చేసి చంపేశారని తెలిసిపోయింది. మరి ఇది అన్యాయం జరిగింది కాబట్టి ఈ యొక్క బెన్యామీన్ గోత్రం కాకుండా మిగిలిన 11 గోత్రాలు ఉన్నాయే, ఈ 11 గోత్రానికి సంబంధించినటువంటి వారు వచ్చి ఈ బెన్యామీన్ గోత్రం దగ్గరికి వచ్చి, అయ్యా మీ గోత్రం నుండి కొంతమంది యవనస్తులు దుర్మార్గులు ఆ స్త్రీని మరి పాడు చేసి చంపడం జరిగింది. కావున దయచేసి ఆ యొక్క ఎవరైతే పాడు చేశారో ఆ దుర్మార్గులను మాకు అప్పచెప్పండి, ఆ దుష్టులను మాకు అప్పచెప్పండి అని మరి న్యాయాధిపతి గ్రంథంలో 20 అధ్యాయము మరి 13వ వచనంలో చెప్పిన ప్రకారం వారు అడగడం జరిగింది. ఇప్పుడు న్యాయమే కదా. ఇప్పుడు ఒక స్త్రీని అన్యాయంగా చంపడం ద్వారా మరి వారికి మరి ఎలాంటి శిక్ష ఉండాలి, వారిని కూడా చంపాలని వారిని ఆ యొక్క దోషులను మాత్రం అప్పచెప్పండి, ఆ దుర్మార్గులను మాత్రం అప్పచెప్పండి అంటే అప్పుడు ఆ బెన్యామీన్ గోత్రం సంబంధించిన వారు ఆ దుర్మార్గులను వీళ్ళకు అప్పచెప్పకుండా మరి యుద్ధానికి ప్రకటన చేశారు వాళ్ళు. చూశారా ప్రియమైన వాళ్ళరా? అప్పుడు ఈ 11 గోత్రంలో సంబంధించినటువంటి పెద్ద మనుషులు ఆలోచన చేసి వారు కూడా యుద్ధానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు న్యాయం ఎవరి పక్షాన ఉన్నది? 11 మంది 11 గోత్రంలో సంబంధించినటువంటి పక్షాన న్యాయం ఉన్నది. బెన్యామీన్ గోత్రం వాళ్ళు తరపున అన్యాయం ఉన్నది. అయితే వారు ప్రియమైన వాళ్ళరా, ఈ 11 గోత్రంలో సంబంధించినటువంటి వారు కలిసి ఒక గోత్రమైన బెన్యామీన్ గోత్రంకి యుద్ధానికి పోతే అక్కడ మరి ఆ యుద్ధంలో విచారకరమైన విషయం ఏంటంటే ఈ 11 గోత్రంలో సంబంధించిన ఇజ్రాయెల్ అందరూ ఓడిపోయారు. సుమారుగా 22,000 మంది చనిపోయారు ప్రియమైన వాళ్ళరా. వారు దేవునితో విచారణ కూడా చేశారు, దేవునితో మనవి చేశారు. దేవునితో మనవి చేసి యెహోవా మరి ఏ వంశస్థుల్ని ముందుగా పంపమంటారంటే యూదా వంశస్థులను పంపమంటే ఆ విధంగా దేవునితో ప్రార్థన చేసుకుని పోయారు. అయినా 22,000 మంది మరి ఇక 11 గోత్రాలకు సంబంధించిన ఇజ్రాయెల్ ప్రజలు చనిపోవడం జరిగింది ప్రియమైన వాళ్ళారా. అయితే వారు ఇంత ఘోరం జరిగిన తర్వాత వాళ్ళు భయంకరంగా ఏడ్చారు. ఏడ్చి దేవుని సన్నిధిలో పోయి మరలా ప్రార్థన చేశారు, యెహోవా యొద్ద విచారణ చేశారు. మరలా బెన్యామీన్ గోత్రంతో యుద్ధానికి రెండవసారి పోతే అప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రజలు ఏమైపోయారు ప్రియమైన వాళ్ళరా? అప్పుడు కూడా ఓడిపోయారు. 18,000 మంది కూలిపోయారని మరి ఇక 25వ వచనంలో ఉంటుంది ప్రియమైన వాళ్ళరా. 18,000 మంది, మొదట 22,000 మంది చనిపోయారు, ఆ తర్వాత 18,000 మంది చనిపోయారు, మొత్తము 40,000 మంది చనిపోయారు ప్రియమైన వాళ్ళరా. ఒక్కొక్కసారి ప్రియమైన వాళ్ళరా న్యాయం కూడా ఓడిపోతుంది. న్యాయం మన పక్షాన ఉన్నా కూడా కొంతకాలము న్యాయం కూడా ఓడిపోతుంది. అన్యాయం కొంతకాలం పరిపాలన చేస్తుంది. ఈ లోకంలో కూడా అలాగే జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అన్యాయం చేసేవారు, దుర్మార్గంగా చేసేవారు, లంచగొండి వారు, హంతకులు, రౌడీ షీటర్సు వారు కొంతకాలము వారు పరిపాలన చేస్తారు. వారు అన్యాయంగా అక్రమంగా బ్రతుకుతారు. ఈ సిచ్యువేషన్లో కూడా కొన్ని సందర్భాల్లో బెన్యామీన్ వాళ్ళు అన్యాయంగా ఉన్నప్పటికీ, న్యాయంగా 11 గోత్రాలు ఇజ్రాయెల్ ఉన్నప్పటికీ, ఈ న్యాయంగా ఉన్నటువంటి గోత్రాలు 2 సార్లు బెన్యామీన్ చేతులు ఓడిపోయినది ప్రియమైన వాళ్ళరా. నీవు ఎవరికి అన్యాయం చేయకున్నాను, నీకు ఎవరైనా అన్యాయం చేస్తున్నారా, ప్రియమైన వాళ్ళ, చివరికి ఏం చేశారంటే వారు ఉపవాస ప్రార్థన చేశారు. 2 సార్లు ప్రార్థన చేశారు. మూడవసారి ఉపవాస ప్రార్థన చేశారు. న్యాయాధిపతి గ్రంథంలో మరి ఇక్కడ 20వ అధ్యాయము 26వ వచనంలో ఉపవాసం చేశారు, ఏడ్చారు. తర్వాత దేవుని సన్నిధిలో సమాధాన బలులు అర్పించారు. ఉపవాసం ఉండి అందరు ఏడ్చిన తర్వాత దేవుని ఎద్దుకు అడిగారు, ప్రభువా ఈసారైనా మమ్మల్ని వెళ్ళమంటారా యుద్ధానికి, లేదా వెనక్కి తిరిగిపోమంటారా అన్నప్పుడు మీరు వెళ్ళండి, రేపు మీ చేతికి వారిని అప్పచెప్తానన్నాడు. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన చేసి మూడోసారి బెన్యామీన్ మీద యుద్ధానికి పోయారో అప్పుడు అసలు న్యాయం వర్ధిల్లింది. ప్రేమ, బెన్యామీను వారు ఓడిపోతున్నామనే సంగతి కూడా వారికి తెలియకుండానే వారు ఓడిపోతున్నారు. ఇంతకుముందు 2 సార్లు గెలిచారు కదా బెన్యామీను, మేము కూడా ఇప్పుడు కూడా గెలుస్తామని వారు విర్రవీగుతున్నారు. అన్యాయంగా బ్రతికే వారులారా, లంచగొండితో మన బ్రతికే వారులారా, కబ్జాలు చేస్తూ బ్రతికే వారులారా, ఎప్పుడు నీ రాజ్యము వర్ధిల్లుతుంది అనుకోవద్దు. ఎప్పుడు నీవే వర్ధిల్లుతావు, నీవే బ్రతుకుతావు, నీదే సాగుతావు అనుకోకూడదు. ఏదో ఒక దినమున దేవుడు పులి స్టాప్ పెడతాడు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ బెన్యామీన్ పరిస్థితి కూడా, బెన్యామీన్ వంశస్థుల పరిస్థితి కూడా ఎట్లే ఉంది. ఒక యుద్ధానికి 18,000 మంది కూలిపోయారు. ఒకే వంశానికి సంబంధించిన వారు 18,000 మంది కూలిపోయారు. వారు విచ్చలవిడిగా గ్రామం వదిలిపెట్టిపోయారు, ఇల్లు వదిలిపెట్టిపోయారు, ఎడారిలో వెళ్ళిపోయారు. చివరికి అందరూ చంపబడ్డారు. కేవలము 600 మంది మాత్రమే వాళ్ళు కూడా ఎక్కడెక్కడక్కడ పారిపోయారు, నిలవలేకపోయారు. ఇజ్రాయెల్ ముందు నిలవలేకపోయారు. ఏ సమయంలో అయినా సరే న్యాయం కొంతవరకు ఓడిపోవచ్చు, కానీ చివరికి న్యాయమే గెలుస్తుంది. ప్రియమైన వాళ్ళరా, అన్యాయము మొదట గెలవచ్చు, నీతి మరి ఓడించవచ్చు అన్యాయస్తులు, కానీ చివరికి నీతే గెలుస్తుంది. అన్యాయంగా సంపాదించే వాళ్ళారా, లంచగొండితో సంపాదించే వాళ్ళారా, కబ్జాలు చేస్తూ సంపాదించే వాళ్ళారా, దూషిస్తూ సంపాదించే వాళ్ళారా, అబద్ధాలు ఆడుతూ మోసం చేసే సంపాదించే వాళ్ళారా, ఒక దినము నీకు ఫుల్ స్టాప్ ఇవ్వబోతున్న దేవుడు, నీతి కలిగిన దేవుడు, న్యాయం కలిగిన దేవుడు, దేవుడు నీకు న్యాయాన్ని గెలిపిస్తాడు. ప్రియమైన వాళ్ళరా, ఉపవాస ప్రార్థన విజయం ఇచ్చింది. లెంట్ డేస్లో చాలామంది ఉపవాసం చేస్తున్నారు. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఇంతకాలం ఏ సమస్యలో నువ్వు ఓడిపోయి ఉన్నావో, ఏ సమస్యలతో అపజయంతో ఉన్నావో, ఈ ఉపవాస ప్రార్థన ద్వారా అపవాది బంధకముల్ని విడిపించబడి అపవాది రాజ్యంను కూల్చేసి దేవుడు నీకు గొప్ప విజయం ఇవ్వబోతున్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది ఎవరైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారో వారికి దేవుడు తప్పకుండా న్యాయం ఇస్తాడు. ప్రభు ఇట్టి మాటలు దీవించును గాక.